హాయ్, హలో, నమస్తే, welcome to Mohan TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
Sir, six fifteen twenty four ఈ డేట్ లో పుట్టిన వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఎలా ఉండబోతుంది?
అమ్మ, ఆరు కానీ పదిహేను కానీ ఇరవై నాలుగు కానీ, అంటే ఈ నెలలో ఈ మూడు తేదీల్ని సిక్స్ సిరీస్ అంటారు. ఈ సిక్స్ అనేది అత్యంత అదృష్టమైన సంఖ్య. అంటే శుక్రుడి దీవెనల వల్ల కొంతమంది ఓ పొద్దున్న రాత్రి పనిచేసినా వెయ్యి రూపాయలు సంపాదించలేరు. ఈ సిక్స్ సిరీస్ వాళ్ళు stylish work, simple work and ఎక్కువ ఫిజికల్ వర్క్ కాకుండా మెన్ బ్రెయిన్ యూస్ చేసి వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. డబ్బులు బాగా సంపాదిస్తారు. ఆర్ అంటే శుక్రుడు. శుక్రుడు is for luxury life. వీళ్ళకి ట్రావెల్ అంటే ఇష్టం. ఎక్కడున్నావు అంటే బెంగళూరు అంటారు, రేపు ఎక్కడున్నావు అంటే చెన్నై, రేపు ఎక్కడున్నావు తిరుపతి, హైదరాబాద్. సో తిరిగేస్తుంటారు, బిజినెస్లో బాగా ఇన్వెస్ట్ చేస్తారు. సిక్స్ వాళ్ళకి షేర్ బిజినెస్లో కోట్లు కోట్లు సంపాదించే వాళ్ళు సిక్స్ నంబర్ వాళ్ళు. మిగతా నంబర్స్కి షేర్స్ అంత కలిసి రాదు. సిక్స్ వాళ్ళకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ షేర్ బిజినెస్ బాగా కలిసి వస్తుంది, బాగా సంపాదిస్తారు. సిక్స్ వాళ్ళు ఫ్రెండ్స్తో జాలీగా ఉండడానికి ఇష్టపడతారు, ట్రావెల్ చేయడానికి ఇష్టపడతారు. వీళ్ళకి లవ్, రొమాన్స్ ఇవన్నీ చాలా చాలా ఇష్టం. సో వీళ్ళు ఫ్యామిలీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. పిల్లల్ని చాలా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. వీళ్ళ దగ్గర నెగిటివ్ ఏమంటే డబ్బుకి లెక్క చేయకుండా ఖర్చు పెడతారు వీళ్ళు. వీళ్ళకి ప్లస్ ఏమంటే వీళ్ళు ఇరవై వేలు ఖర్చు పెడితే సాయంత్రానికి యాభై వేలు వచ్చి పడిపోతుంటుంది వీళ్ళ దగ్గర. సో శుక్రుడు దీవెనల వల్ల వీళ్ళు ఎంత ఖర్చు పెట్టినా, సచిన్ టెండూల్కర్ ఈ సిక్స్ సిరీస్ వాడే, జయలలిత ఈ సిక్స్ సిరీసే. So even Bumrah, present Indian team captain, Rohit Sharma కొడుకు పుట్టి ప్రజెంట్ లేడు ఫస్ట్ మ్యాచ్కి ఆస్ట్రేలియాతో, బుమ్రా is leading, Bumrah కూడా సిక్స్. సో వీళ్ళు ఏ స్టేజ్లో పుట్టినా, ఏమీ లేని ఇంట్లో పుట్టినా ఈ శుక్రుడి దీవెనల వల్ల చాలా ఉన్నతంగా చాలా గొప్ప లైఫ్ లీడ్ చేస్తారు. సో లైఫ్లో ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయని స్టేజ్కి, రేంజ్కి వెళ్తారు. సో లక్కీ కలర్ వచ్చి green colour, unlucky colour pink, purple, violet colour, lucky number six. And పచ్చ, జాతి పచ్చ emerald more than three carats వేసుకుంటే చాలా మంచిది. Stones I don't prefer in hand అండి, మెడలోనే ప్రిఫర్ చేస్తున్నాను. అందరు చూసినప్పుడు దిష్టి అవుతా ఉంది. అండ్ చేతిలో వేసుకొని ఈ నాన్ వెజ్ తినేవాళ్ళు చికెన్లు బిర్యానీ తిన్నప్పుడు ఆ స్టోన్ల పవర్ తొందరగా తగ్గిపోతా ఉంది. సో దయచేసి మెడలో వేసుకోండి, చేతిలో ప్రిఫరెన్స్ వద్దు దిష్టి వల్ల అండ్ మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల. సో బ్రాహ్మిన్స్ అయితే చేతిలో వేసుకోవచ్చు, నాన్ బ్రాహ్మిన్స్కి మెడలో వేసుకోవడమే ఉత్తమం. అండ్ ఈ two thousand twenty five is equal to nine, సిక్స్ని తిప్పిస్తే నైన్. సో శుక్రుడు నైన్ కుజుడు, వీళ్ళిద్దరూ మంచి రిలేషన్లో ఉంటారు. ఆరుని తిప్పించి రాస్తే తొమ్మిదే అవుతుంది. సో రెండు వేల ఇరవై ఐదులో ఆరో నంబర్ వాళ్ళు మంచి అభివృద్ధిని చూడబోతున్నారు, మంచి సక్సెస్ రాబోతుంది. సో ఆరులో ఉండి కూడా మీరు ఇబ్బంది పడుతుంటే, అంటే డబ్బులు రావట్లేదు, నచ్చినట్టు లైఫ్ లేదు, ఖర్చు పెట్టుకోవట్లేదు, ఆనందంగా లేము, డ్రెస్సులు మనం విపరీతంగా మంచి మంచి వేసుకోవట్లేదు, ఆనందంగా లేరు, డబ్బులు లేరు అంటే మీరు సిక్స్ ఎఫెక్ట్లో లేనట్టే. అప్పుడు మీ పేరులో వైబ్రేషన్స్ మార్చుకొని అదృష్టం సొంతం చేసుకోవాలి. సో దానికోసం స్క్రీన్లో ఉన్న నంబర్స్ కాల్ చేస్తే మీ పేరులో వైబ్రేషన్స్ మార్చి మీకు డబ్బు, వెలుగు, గెలుపు వచ్చేలాగా నేను గైడెన్స్ ఇస్తాను.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, పది మందిని అడగండి, నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number one nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Third WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. So WhatsApp పెట్టాక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది, అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Mohan T V.